idtv మన ఉనికి మన వాణి.
ఇటీవల Mouni Roy తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఫోటోలు, వీడియోలు షేర్ చేయగా ఆమె రూపంలో మార్పులు చూశారు అని భావించిన నెటిజన్లు ట్రోలింగ్ ప్రారంభించారు. ఆమె ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుందన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఆమె లుక్పై విభిన్నమైన కామెంట్లు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో మౌని తన తాజా చిత్రం The Bhootni trailer launch ఈవెంట్లో పాల్గొన్న సమయంలో ట్రోలింగ్పై కౌంటర్ ఇచ్చింది. ట్రోలింగ్ చేసే వాళ్లను నేను పట్టించుకోను, వారి కామెంట్లు చదివే సమయం నాకు లేదు. ప్రతి ఒక్కరూ తమ పనిని చూసుకుంటే బెటర్. నేనైతే ఎప్పుడూ నా పనిలో మునిగిపోయే ఉంటాను. కొందరికి తెర వెనుక దాక్కుని ఇతరులను విమర్శించడం అలవాటైతే వాళ్ళు అలా ఉండండి. అలాంటి ట్రోల్స్ వల్ల నేను ఎలాంటి భావోద్వేగంలోనికి వెళ్ళను అంటూ గట్టిగా స్పందించింది. ప్రస్తుతం మౌని ప్రధాన పాత్రలో నటించిన హర్రర్ యాక్షన్ కామెడీ చిత్రం The Bhootni విడుదలకు సిద్ధమవుతుంది. ఈ సినిమాలో ఆమె Mohabbat అనే దెయ్యంగా కనిపించనుంది. Sanjay Dutt, Sunny Singh, Palak Tiwari, ఆసిఫ్ ఖాన్ లాంటి నటులు కూడా ఇందులో కీలక పాత్రలు పోషించారు. షూటింగ్ పూర్తయిన ఈ సినిమా ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్లో విడుదల కానుండగా అదే రోజున అక్షయ్ కుమార్ నటించిన Kesari two కూడా విడుదల కావడంతో రెండు సినిమాల మధ్య బాక్సాఫీస్ వద్ద ఆసక్తికర పోటీ నెలకొనబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.